జమ్మూ కాశ్మీర్లోని దోడా జిల్లాలో ఉగ్రవాదులు భద్రతా బలగాలకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల ఘటనలో అమరుడైన వీర జవాన్ సనపల జగదీశ్వరరావు అంతిమ యాత్ర శోకసంద్రం మధ్య సాగింది. 2 రోజుల క్రితం ఉగ్రదాడులలో హవాల్దార్ జగదీశ్వరరావు మరణ సమాచారం శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం వల్లభరాయుడుపేటలోని వారి కుటుంబ సభ్యులలో తీవ్ర విషాదాన్ని నింపింది. మృతి చెందిన సమాచారం ఆ కుటుంబంలోనే కాదు, గ్రామమంతా విషాదం నెలకొంది. జగదీశ్వరరావు పార్థివ దేహం స్వగ్రామానికి తీసుకురావడంతో కడచూపు చూసేందుకు అందరూ ఎగబడ్డారు. జమ్మూ నుంచి ఢిల్లీ, అక్కడి నుంచి విశాఖ విమానం ద్వారా తీసుకువచ్చిన మృతదేహాన్ని రోడ్డు మార్గాన స్వగ్రామం తీసుకువస్తున్నారని తెలిసి టెక్కలి గ్రామానికి ఆ గ్రామస్తులతో పాటు కొందరు ఆర్మీ జవాన్లు చేరుకున్నారు. అక్కడ నుంచి ర్యాలీగా స్వగ్రామానికి తీసుకువెళ్లారు. దారి పొడవునా జగదీశ్వరరావు అమర్ రహే అంటూ జాతీయ జెండాను ఎగురవేస్తూ గ్రామ